నమస్తే అందరికి, welcome back to our channel Leyansh World.
ఈరోజు talakaya kura ఎట్లా చేసుకోవాలో చూద్దాం.
ముందుగా కుక్కర్లో నూనె పోసుకొని హోల్ గరం మసాలాలు అన్నీ వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత టమాటా ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ పట్టే ముందు ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ని మంచిగా ఫ్రై చేయాలి. నాకు ఫ్రై అయిందని ఎట్లా తెలుస్తుంది అంటే ఆయిల్ పైన తెలుస్తుంది. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని మంచిగా కడిగిన తలకాయ ముక్కలు వేసుకోవాలి. తలకాయ ముక్కలను కిందికి మీదికి మంచిగా మసాలా పట్టేటట్టు కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత 2 చెంచాల ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు మగ్గనియ్యాలి. 10 నిమిషాలు మగ్గిన తర్వాత 2 గంటల కారం వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి ముక్కలు మునిగేదాకా వాటర్ పోసుకొని కుక్కర్ మీద మూత పెట్టుకొని 5-6 విజిల్ వచ్చేసరికి ఉడికించుకోవాలి. talakaya kura ఉడికిన తర్వాత కసూరి మేతి, ధనియా పౌడర్, కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే talakaya kura రెడీ.